Sangareddy జిల్లా పాశమైలారం పారిశ్రామిక వార్డులో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. సిగాచి ఫార్మా కంపెనీలో భారీ మంటలు చెలరేగాయి. రియాక్టర్ పేలి కార్మికులు మృతి చెందగా కొంతమందికి తీవ్ర గాయాలయ్యాయి. ఘటనపై అగ్నిమాపక శాఖ అధికారులకు కార్మికులు సమాచారం ఇచ్చారు. దీంతో సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది అక్కడ మంటలను ఆర్పే ప్రయత్నం చేస్తున్నారు.
प्रणाम हॉस्पिटल, प्रणाम हॉस्पिटल नहीं तो ककातिया में भर्ती कर दो जो भी है। बीस पच्चीस आदमी अंदर। कौन कौन सा रूम में? वो फिल्टर बेस में, फिल्टर बेस में। हॉस्पिटल, प्रणाम हॉस्पिटल नहीं तो ककातिया में भर्ती कर दो जो भी है। बीस पच्चीस आदमी अंदर। कौन कौन सा रूम में? वो फिल्टर बेस में, फिल्टर बेस में। हॉस्पिटल, प्रणाम हॉस्पिटल नहीं तो ककातिया में भर्ती कर दो जो भी है। बीस पच्चीस आदमी अंदर। कौन कौन सा रूम में? वो फिल्टर बेस में, फिल्टर बेस में। हॉस्पिटल, प्रणाम हॉस्पिटल नहीं तो ककातिया में भर्ती कर दो जो भी है। बीस पच्चीस आदमी अंदर। कौन कौन सा रूम में? वो फिल्टर बेस में, फिल्टर बेस में। हॉस्पिटल, प्रणाम हॉस्पिटल नहीं तो ककातिया में भर्ती कर दो जो भी है। बीस पच्चीस आदमी अंदर। कौन कौन सा रूम में? वो फिल्टर बेस में, फिल्टर बेस में। हॉस्पिटल।
సంగారెడ్డి జిల్లా పాశమైలారంలో పారిశ్రామిక వార్డులో ఒక ఫార్మా కంపెనీలో అగ్ని ప్రమాదం జరిగింది. కొంతమంది కార్మికులు మృతి చెందినట్లు తెలుస్తుంది. మరికొంత కార్మికులు గాయపడ్డట్లు తెలుస్తుంది. ఇక్కడ అగ్నిమాపక సిబ్బంది, పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఇక్కడ మంటలు ఆర్పే ప్రయత్నం చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ రాము పూర్తి వివరాలు అందిస్తారు. రాము.
రవి, సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పారిశ్రామిక వాడలోని సికాగి పరిశ్రమలో అయితే భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఉదయం ఆరు గంటల ప్రాంతంలో అయితే ఈ ఘటన చోటు చేసుకుంది. షిఫ్ట్ కు వచ్చినటువంటి కార్మికులు ప్రమాదంలో చిక్కుకున్నారు. అయితే యాభై నుంచి అరవై మంది కార్మికులు ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. వీరిలో ఇరవై మందికి అయితే పరిస్థితి విషమంగా ఉన్నట్టుగా కూడా మనకు సమాచారం అందుతుంది. కేవలము పదిహేను మంది కార్మికులను మాత్రమే ప్రైవేట్ ఆసుపత్రికి అయితే తరలించారన్నట్టుగా అయితే తెలుస్తుంది. దీనిలో సుమారు ఐదు మంది ఘటనా స్థలంలో అక్కడికక్కడే మృతి చెందినట్టుగా కూడా మనకు సమాచారం అందుతుంది. మిగతా కార్మికుల విషయాలైతే పూర్తి వివరాలు తెలియవలసి ఉంది. మొత్తంలో చూసుకున్నట్టయితే ఈ ఘటనకు కారణము యాజమాన్యమే నిర్లక్ష్యం అన్నట్టయితే ఇక్కడ అటు కార్మికుల బంధువులు కావచ్చు, అదే కార్మిక సంఘాల నాయకులు కూడా ఈ యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ ఘటనలు ఇలాంటి ఘటనలు పారిశ్రామిక వాడ జిన్నారం కావచ్చు, అటు ఆ రామచంద్రాపూర్, పటాన్చెరు నియోజకవర్గాల్లో ఈ పారి పరిశ్రమల్లో ఈ ఘటనలు గతంలో కూడా ఎన్ని మార్లు జరిగినా ఈ యొక్క ఆపే ఇటు అధికారులు అటు యాజమాన్యాలు కూడా పట్టించుకోని పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే ఇలాంటి ఘటనలు పునరుద్ధం అవడం చాలా బాధాకరణం అన్న బాధాకరణం అన్నట్టయితే ఈ యొక్క కార్మికులైతే ఇక్కడ ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి. వాళ్ళ బంధువులు పూరా ఇక్కడ మొత్తంలో విషాదం నెలకొన్నటువంటి పరిస్థితి. ఈ పరిశ్రమ ప్రాంతంలో కూడా వారి బంధువులంతా ఇక్కడికి చేరుకొని పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేపడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. Ravi.
Right, thank you Ramu.
అక్కడ పాశమైలారం పారిశ్రామిక వార్డులో ఒక ఫార్మా కంపెనీలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఉదయం ఆరు గంటలకు షిఫ్ట్లోకి వచ్చినటువంటి కార్మికులు అరవై మంది కార్మికులు ఉన్నట్లు తెలుస్తుంది. ఒక్కసారిగా మంటలు ఎగిసిపడటంతో అక్కడ రియాక్టర్ పేలటంతో మంటలు ఎగిసిపడ్డట్లు తెలుస్తుంది. ఇక అగ్నిమాపక సిబ్బంది అక్కడికి మంటలార్పే ప్రయత్నం చేస్తున్నట్లుంది. మరోపక్క పోలీసులు కూడా మంటలార్పే ప్రయత్నం చేస్తున్నారు. చాలామంది గాయపడ్డట్లు తెలుస్తుంది, కొంతమంది మృతి చెందినట్లు తెలుస్తుంది. దీనిపై పూర్తి వివరాలు మా కరస్పాండెంట్ నాగేంద్ర లైవ్ ద్వారా అందించడానికి సిద్ధంగా ఉన్నారు. నాగేంద్ర.
Thank you Ravi. Charminar దగ్గర జరిగినటువంటి భారీ అగ్ని ప్రమాదాన్ని మరొక ఉంది మరొక భారీ అగ్ని ప్రమాదం పటాన్చెరులో ఉన్నటువంటి పాశమైలారం అంటే పారిశ్రామిక వాడలో ఆ సిగాచి అనేటటువంటి ఫార్మాసిటికల్ కంపెనీలో ఉదయం ఆరు గంటలకి జరగడం జరిగింది. ముఖ్యంగా సిగాచి ఫార్మాసిటికల్ కంపెనీలో రియాక్టర్ పేలడంతో ఒక్కసారిగా పెద్ద ఎత్తున కంపెనీ మొత్తం కూడా ఆ అగ్నికి ఆహుతి అనేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే ఉదయం ఆరు గంటలకి ఈ సంఘటన జరిగింది. ఉదయం ఆరు గంటలకే ఉదయం షిఫ్ట్లో దాదాపు అరవై మందికి పైగా కూడా ప్రస్తుతం ఆ కంపెనీలో వర్క్ చేస్తున్నారు. రియాక్టర్ ఒక్కసారిగా పేలడంతో ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ కార్మికులంతా కూడా అగ్ని ప్రమాదం బారిన పడ్డారు. ఇప్పటికే ఐదు మంది చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. దాదాపు ఇరవై మందికి పైగా కూడా తీవ్ర గాయాలైనట్లు ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ అక్కడ ఉన్నటువంటి అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి. అక్కడ మృతుల సంఖ్య మరింత పెరిగేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే రియాక్టర్ పేలడంతో ఒక్కసారిగా సిగాచి అనేటటువంటి ఫార్మా కంపెనీ పూర్తిగా మంటలు అంటుకున్నాయి. రెండు ఫైర్ ఇంజన్లు అదుపులోకి తీసుకొచ్చే మంటలు అదుపులోకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మరొకవైపు అక్కడ ఉన్నటువంటి క్షతగాత్రులను ఎవరైతే అగ్ని ప్రమాద బారిన పడ్డారో వారందరినీ కూడా స్థానిక హాస్పిటల్స్కి తరలిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా వరుసగా పారిశ్రామిక వాడల్లో రియాక్టర్లు పేలుతూ కార్మికులు ప్రమాదాల బారిన పడుతున్నటువంటి పరిస్థితి. గతంలో కూడా మనం చూసుకున్నాం, సంగారెడ్డిలో ఒక ఫార్మాసిటికల్ కంపెనీలో కూడా ఇదే తర ఇదే తరహాలో రియాక్టర్ పేలి అగ్ని ప్రమాదం సంభవించింది. ఆ సమయంలో కూడా పెద్ద ఎత్తున ప్రాణ నష్టం జరిగింది. మరొకసారి సేమ్ సీన్ రిపీట్ అయినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పాలి. ప్రస్తుతం అయితే అక్కడ ఉన్నటువంటి అగ్నిమాపక సిబ్బంది అంతా కూడా అక్కడ ఉన్నటువంటి మంటల్ని అదుపు చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మరొకవైపు అరవై మందికి పైగా కూడా ఆ కంపెనీలో ఉదయం షిఫ్ట్లో పనిచేస్తున్నటువంటి నేపథ్యంలో అక్కడ ప్రస్తుతం అయితే ఐదుగురు చనిపోయారు. దాదాపు ఇరవై మందికి పైగా కూడా గాయాలు పాలయ్యారు అనేటటువంటి వార్తలు వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో మరింత మృతుల సంఖ్య పెరిగేటటువంటి అవకాశం ఉందంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరొకవైపు స్థానిక ప్రజలతో పాటు అగ్నిమా అగ్నిమాపక సిబ్బంది అంతా కూడా అక్కడ ఉన్నటువంటి మంటలను అదుపు అదుపు చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పాలి రవి.
నాగేంద్ర అంటే తరచూ ఇలాంటి ప్రమాదాలు చోటు చేసుకోవడం, ముఖ్యంగా ఫార్మి పారిశ్రామిక వాడలో ఒక ఫార్మా కంపెనీలో ఎక్కువగా అంటే కెమికల్ కంపెనీలో ఎక్కువగా రియాక్టర్లో పేలే ఇట్లాంటి ప్రమాదాలు సంభవిస్తూ ఉంటాయి. నేపథ్యంలో అంటే ఫైర్ సేఫ్టీ నిబంధనలు పాటించకపోవటం వల్ల ఇలాంటి ప్రమాదాలు జరుగుతుంటాయా, లేకపోతే అంటే యాజమాన్యం సరైనటువంటి చర్యలు తీసుకోకపోవటం వల్ల ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి అనుకోవచ్చా నాగేంద్ర?
ముఖ్యంగా రవి, మనం ఒకటి గమనించాలి. ఎందుకంటే పారిశ్రామిక వాడల్లో ఏదైనా ఫార్మాస్యూటికల్ కంపెనీ ఏర్పాటు చేస్తే దానికి పూర్తి స్థాయిలో ఫైర్ సేఫ్టీకి సంబంధించినటువంటి నియమ నిబంధనలు అన్నింటినీ పాటిస్తూ కూడా ఒక కంపెనీని ఏర్పాటు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఫార్మాస్యూటికల్ కంపెనీలకు సంబంధించినటువంటి అంశంలో పెద్ద ఎత్తున చాలా భారీ స్థాయిలో రియాక్టర్లు ఉంటాయి కాబట్టి అక్కడ అదే స్థాయిలో ఫైర్ సేఫ్టీకి సంబంధించినటువంటి నియమ నిబంధనలను అమలు చేయాలి. ఏదైనా అనుకోని సంఘటన జరిగి ఫైర్ యాక్సిడెంట్ జరిగితే దాన్ని వెంటనే అదుపులోకి తీసుకొచ్చేందుకు దానికి తగ్గ దానికి తగ్గట్టుగానే అక్కడ ఫైర్ సేఫ్టీకి సంబంధించినటువంటి సామాగ్రిని కూడా ఎప్పుడు ఎప్పటికప్పుడు కూడా మెయింటెనెన్స్ చేస్తూ ఉండాలి. కానీ మనం చూస్తున్నటువంటి పారిశ్రామిక వాడల్లో దాదాపు చాలా కంపెనీలలో ఈ ఫైర్ సేఫ్టీకి సంబంధించినటువంటి నియమ నిబంధనలు పాటించడం లేదన్నది ఇప్పటికే చాలాసార్లు స్పష్టమైంది. అదేవిధంగా ఫైర్ ఫైర్ యాక్సిడెంట్ జరిగిందంటే ఫైర్ యాక్సిడెంట్కి సంబంధించినటువంటి అంశంలో వెంటనే అదుపులోకి తీసుకొచ్చేటటువంటి సామాగ్రిని కూడా అక్కడ ఎప్పుడు కూడా కంపెనీకి సంబంధించినటువంటి మేనేజ్మెంట్ మెయింటెనెన్స్ చేయనటువంటి పరిస్థితి. దానికి అనుగుణంగానే ఎప్పుడైనా ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు, ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు వెంటనే దాన్ని అదుపు చేయలేకపోతున్నారు. దీంతో ఒక్కసారిగా ఆ ఫైర్ యాక్సిడెంట్ భారీగా మారుతుంది. భారీగా మారి ప్రమాదంలో ఆ కంపెనీ పూర్తిగా దగ్ధమవుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఒక రియాక్టర్ అంటే ఆ రియాక్టర్ పేలితే మాత్రం చాలా పెద్ద ప్రమాదం జరుగుతుంది. అలాంటి ప్రమాదాన్ని ముందే అరికట్టాలంటే ముందుగా ఆ రియాక్టర్లు ఎక్కడెక్కడ ఉంటాయి, ఆ రియాక్టర్ల దగ్గర ఫైర్ సేఫ్టీకి సంబంధించినటువంటి సామాగ్రిని ఎప్పటికప్పుడు ఉంచాలి. అనుకోని సంఘటనలు జరిగి ఫైర్ సేఫ్టీకి సంబంధించినటువంటి సామాగ్రితో ఆ అగ్ని ప్రమాదాన్ని నివారించేటటువంటి అవకాశం ఉంటుంది. కానీ అలాంటి దాఖలాలు ఎక్కడ కూడా పారిశ్రామిక వాడల్లో ఎక్కడ కూడా ఫార్మాస్యూటికల్ కంపెనీల్లో కనిపించడం లేదు. దీనికి ఇది పాటించడం లేదు కాబట్టి అగ్ని ప్రమాదాలు తరచుగా జరుగుతున్నాయి. ముఖ్యంగా ఈ అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు మాత్రమే ఫైర్ సేఫ్టీకి సంబంధించినటువంటి అధికారులు తూతూ మంత్రంగా చర్యలు తీసుకుంటున్నారు తప్ప పూర్తి స్థాయిలో నిఘా ఉంచడం లేదు. అదేవిధంగా ఎక్కడైతే ఫార్మాస్యూటికల్ కంపెనీల్లో ఈ నిఘా, ముఖ్యంగా ఎక్కడైతే రూల్స్ పాటించారో ఆ కంపెనీల పైన చర్యలు తీసుకోవడం లేదు. ముందుగానే చర్యలు తీసుకుంటే ఇటువంటి సంఘటనలు జరుగు జరిగినా సరే ప్రమాదాన్ని వెంటనే నివారించేటటువంటి అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా మనం చూసుకుంటున్నాం వరుసగా జరుగుతున్నటువంటి అగ్ని ప్రమాదాలకు సంబంధించినటువంటి సమయంలోనే ప్రభుత్వం కూడా అలర్ట్ అవుతుంది. అదేవిధంగా అగ్నిమాపకు సంబంధించి అగ్నిమాపకు సంబంధించినటువంటి మేనేజ్మెంట్ కూడా అలర్ట్ అయ్యి తూతు మంత్రంగా చర్యలు తూతు మంత్రంగా నిఘా పెడుతుంది. అదేవిధంగా వాటికి సంబంధించినటువంటి అంశంలో మాట్లాడుతుంది తప్ప పూర్తి స్థాయిలో దీనిపైన ఒక కార్యాచరణ సిద్ధం చేయడం కానీ పారిశ్రామిక వాడలకు సంబంధించినటువంటి అంశంలో ఏ ఏ విధమైనటువంటి ఫైర్ సేఫ్టీ నియమ నిబంధనలు ఉండాలి, అదేవిధంగా భారీ స్థాయిలో ఉన్నటువంటి కంపెనీలకు సంబంధించినటువంటి అంశంలో ముందుగానే ఆ దగ్గరలో ఫైర్ సేఫ్టీకి సంబంధించి ఆ ఫైర్ ఇంజన్లు కానీ ఫైర్ సిబ్బంది కానీ ఉండే విధంగా కూడా ఆ కంపెనీలు చూసుకుంటూ ఉండాలి. కానీ వీటన్నిటిని కూడా కంపెనీలు మర్చిపోతున్నాయి కాబట్టి ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు భారీ స్థాయిలో పెద్ద ఎత్తున ప్రమాదం, ప్రాణ నష్టం జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుందని చెప్పాలి.
Right, thank you Nagendra.